సత్తెనపల్లి మండలంలోని ప్రైవేటు పాఠశాలలు విద్యను వ్యాపారంగా మార్చినట్లుగా ఎస్ఎఫ్ఐ నాయకులు శుక్రవారం విమర్శించారు. జీవో నెంబర్ 94 ప్రకారం పాఠ్య పుస్తకాలను అమ్మకూడదని ఉన్న నిబంధనలను ఉల్లంఘిస్తూ భాష్యం, భవిష్య పాఠశాలలో పుస్తకాల విక్రయాలు కొనసాగుతున్నాయి. స్థానిక విద్యాశాఖ అధికారులు ఈ ఉల్లంఘనను గమనించినప్పటికీ చర్యలు తీసుకోవడం లేదని ఆక్షేపించారు. ప్రైవేటు పాఠశాల విక్రయాల గదుల్ని సీజ్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
మునిగిపోతూ తేలుతున్నారు. మేము భాష్యం స్కూల్లో అలానే భవిష్యత్ స్కూల్లో పుస్తకాల రూమ్ చూపించినప్పటికి కూడా వాళ్ళు మాకు లెటర్లు ఇవ్వండి అని చెప్తున్నారు. గతంలోనే మేము ఎన్నోసార్లు ఎంఈఓ అధికారులను కలిసి వినతి పత్రాలు ఇచ్చాము. జీవో నెంబర్ 94.1C ప్రకారం పాఠ్య పుస్తకాలు అమ్మకూడదు, పలానా చోట కొనకూడదు అని చెప్పాలి. కానీ వీళ్ళు మాత్రం మా దగ్గరే కొనండి, వేలకు వేలు వసూలు చేస్తున్నా కానీ విద్యాశాఖ అధికారులు చూసి చూడనట్టుగా ఉంటున్నారు. దీన్ని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము. మీరు కానీ ఇప్పుడు కానీ సత్తెనపల్లి మండలంలో ఉన్న ప్రతి పాఠశాలలో పుస్తకాల రూమ్ సీజ్ చేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము.